ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 10 మంది ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు వెళ్ళిపోదామండి. సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ జరిగింది. ఎమ్మెల్యేల అనర్హత పైన పాడి కౌశిక్ రెడ్డి, కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ పైన సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ జరిపింది. వాదనలు విన్న సుప్రీం కోర్టు స్పీకర్తో సహా ప్రతివాదులందరికీ నోటీసులు జారీ చేసింది. ఫిరాయింపుల అంశంపైన మార్చి 22లోగా నోటీసులు సమాధానం ఇవ్వాలని సుప్రీం ఆదేశించింది. అలాగే తదుపరి విచారణ మార్చి 25 తేదీకి వాయిదా వేసింది. ఇక 10 మంది ఎమ్మెల్యేల అనర్హుల ప్రకటించాలని బీఆర్ఎస్ నేతలు రెండు వేరువేరు పిటిషన్లు దాఖలు చేశారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయడం లేదంటూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పిటిషన్లు దాఖలు చేయగా, ఎమ్మెల్యేపై అనర్హత విషయంలో గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు అమలు చేయడం లేదంటూ కేటీఆర్ పిటిషన్ దాఖలు చేశారు. Justice BR Gavai, justice Augustine George నేతృత్వంలో సుప్రీం ధర్మాసనం రెండు పిటిషన్లు అయితే విచారించింది. సో మొత్తానికి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరోసారి ఇంకెంతకాలం వెయిట్ చేయాలన్న విధంగా సమాధానం సుప్రీంకోర్టు సీరియస్ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.